భగవద్గీత రెండవ అధ్యాయము అరవై రెండవ శ్లోకం వినండి. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషు పాజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా అంటున్నారన్నమాట. ఏదైనా విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తే వాటిపై మనకి మమకారం ఎక్కువగా పెరుగుతుంది. మమకారం వలన కోరికలు ఎక్కువ వస్తాయి. కోరిక నెరవేరకపోతే కోపం వచ్చేస్తుంది మనకి. ఆలోచన, మమకారం, కోరిక, కోపం ఇది మనసుకు పడే ప్రమాద మార్గం అన్నమాట. దీనికోసం ఒక చిన్న కథ చెప్తాను వినండి. అది మా ఇంట్లో జరిగిన కథే. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు. మా అబ్బాయికి మొబైల్ కా మొబైల్ కావాలని వాడికి ఒక ఆలోచన వచ్చింది. వాడికి ఆలోచనతో పాటు వాడికి ఆ మొబైల్ పైన కావాలనే మమకారం ఎక్కువ పెరిగిపోయింది. దానివల్ల వాడికి కోరిక అనేది ఖచ్చితంగా నేను మొబైల్ కొనుక్కోవాలని కోరిక కలిగింది. వాడేం చేశాడు, నా దగ్గరకు వచ్చి డాడీ డాడీ నాకు మొబైల్ కావాలి డాడీ అని అడిగాడు. నేను దానికి నా దగ్గర డబ్బులు అంత లేవు, నేను ఇవ్వనని నేను కరాఖండిగా చెప్పాను. అప్పుడు వాడికి కోపం వచ్చేసింది. కోపంతో పాటు బాధ కూడా కలిగింది. అదే అనమాట దీని ఆలోచన అనమాట. ఈ శ్లోకం తాలూకు అర్థం చక్కగా వివరించాను కదా. ఈ విధంగా భగవద్గీత రెండవ అధ్యాయంలో అరవై రెండవ శ్లోకం ముగిసింది. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణాయ నమః.